మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ఇరవై ఎనిమిదవ శ్లోకం. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిషదః కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క తాటంకాల మాహాత్మ్యాన్ని చక్కగా తెలియజేస్తున్నారు. జనని, హే జనని తల్లి, విశ్వే విధి శతమఖాద్యా దివిషదః. విధి అంటే బ్రహ్మ, శతమఖాద్యాహ శతమఖుడు అంటే వంద యజ్ఞాలు చేసినటువంటి వాడు మహేంద్రుడు, బ్రహ్మేంద్రాదులు దివిషదః ఆ స్వర్గములో నివసించేటటువంటి దేవతలు. ఈ దేవతలంతా కూడా సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం, ప్రతిభయ జరామృత్యుహరిణీం మహాభయంకరములైనటువంటి జర మృత్యువు, ముదిమి అంటే వృద్ధాప్యము, మరణము, ఇలాంటి భయంకరమైన వాటిని హరించేటటువంటి సుధామప్యాస్వాద్య, సుధాం అమృతాన్ని ఆస్వాదించారు వాళ్ళు. బ్రహ్మ ఇంద్రాది దేవతలందరూ వృద్ధాప్యాన్ని మరణాన్ని జయింపగలిగేటటువంటి అమృతాన్ని త్రాగారు. విపద్యంతే అయినప్పటికీ ఆ దేవతలంతా కూడా ఆ బ్రహ్మ ప్రళయం సంభవించినప్పుడు కల్పాంతములో వారంతా కూడా మరణించారు. కరాళం యక్షేళం కబలితవత కాలకలనా న శంభో. అయితే అమ్మా శంభో ఆ పరమశివుడు కరాళం యక్షేళం భయంకరమైనటువంటి హాలాహలాన్ని కబలితవత తన కంఠంలో దాచుకున్నప్పటికీ కాలకలన న ఆయన మాత్రం కాలధర్మము చెందలేదు. అమృతాన్ని తాగిన దేవతలేమో కల్పాంతంలో కాలధర్మం చెందుతూ ఉన్నారు. అమృతం కాదు కదా, విషాన్ని హాలాహలాన్ని తన కంఠంలో ఉంచుకున్నటువంటి గరళకంఠుడు మాత్రం విషాన్ని తాగి కూడా ఏ మార్పు చెందకుండా శాశ్వతంగా కల్పాంతంలో కూడా ఉండగలుగుతూ ఉన్నాడు. అంటే తన్మూలం, దానికి కారణం ఏమిటంటే తల్లి తవ జనని తాటంక మహిమ, తల్లి నీ యొక్క తాటంకాల మహిమే, నీ యొక్క ఆ చెవి కమ్మల మహిమ అంటున్నాడు శంకరులు.
మనం లలితా సహస్రనామాల్లో కూడా అమ్మవారిని తాటంకయుగళీభూత తపనోడుపమండల అంటాం. అంటే వెలుగు వేడిమి కలిగినటువంటి ఆ సూర్యచంద్రులనే తన చెవి కమ్మలుగా ధరించినటువంటిది అని. అలాంటి ఆ మహాసాధ్వి యొక్క చెవి కమ్మల ప్రభావం వల్ల, అమ్మ యొక్క మహిమ వల్ల శంకరు పరమశివుడు శాశ్వతంగా ఉండగలుగుతూ ఉన్నాడు. అలాగే ఇదా ఇలాంటి భావాన్ని శ్రీమద్భాగవతంలో పోతన గారు ఒక చక్కటి పద్యంలో రూపొందించడం జరిగింది. మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు, మేలని ప్రజకున్ మృంగుమనె సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో, సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మృంగెడివాడు విభుండని, ఆ హలాహలాన్ని మృంగబోయేది తన భర్త అని, మృంగెడిదియు గరళమనియు, ఆ మృంగేది సామాన్యమైనది కాదు, కాలకూట విషం గరళమని తెలిసి కూడా మేలని ప్రజకున్, సమస్త సృష్టికి ప్రజలకు మేలని తలచి మృంగుమనే సర్వమంగళ. ఆ పార్వతీదేవి ఆ హాలాహలాన్ని మింగుమని చెప్పింది. మంగళసూత్రంబునెంత మది నమ్మినదో, ఆమెకి తన భర్త యొక్క శక్తి పైన, ఆ మంగళ సూత్రం పైన ఎంత నమ్మకం ఉందో కదా అంటూ పరమాద్భుతంగా రచించడం జరిగింది. అలాంటి ఆ తల్లి యొక్క చెవి కమ్మల యొక్క ప్రభావం, తాటంకాలు, తాళి. ఒకానొకప్పుడు ఈ తాళి కూడా తాళము చేత, తాటి ఆకుల చేత రూపొందించేవారు. అందువల్లనే తాటి కమ్మలు, తాళి అనే పేరు రావడం జరిగింది. ఆ విధంగా శంకరులు ఆ చెవి కమ్మల ప్రభావం వల్లనే పరమశివుడు శాశ్వతంగా ఉన్నాడంటూ అమ్మవారి యొక్క శ్రేష్ఠత్వాన్ని, ఉత్కృష్టత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.